Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చినాం. ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం కథో ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి ఒక ఘట్టం, ముఖ్యంగా నిజంగా ఇది ఎన్నడూ మర్చిపోలేనటువంటి రోజు. మరి దీనికి కూడా ఒక చట్టం ఉందనే విషయాన్ని ఇప్పటి వరకు మనకెందుకో ఏమో కానీ మరి ఇంత న్యాయస్థానం గురించి చదువుకున్నటువంటి వాళ్ళు అనేక మంది గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. మరి మొత్తం మీదనైతే భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా మరి ఒక నిర్ణయం అయితే సర్వోన్నత న్యాయస్థానం ఒక బ్రహ్మాండమైనటువంటి తీర్పునిచ్చింది. ఇక దాని వివరాల్లోకి వెళ్తే ఇక మనము నిజంగా మరి రాష్ట్రపతి గారి నిర్ణయానికి చాలా మంది వదిలేస్తారు. ఇక రాష్ట్రపతి అని అంటే ఇక ఫైనల్ జడ్జిమెంట్ అని అనుకుంటారు అందరు కూడా. అంటే రాష్ట్రపతి అంటే ఫైనల్ జడ్జిమెంటు, ఇక రాష్ట్రపతి నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక ఏదైనా అదే ఫైనల్ జడ్జిమెంటు. ఇక పూర్తి అధికారాలు ఈ దేశంలో ఇక వీళ్ళే అని మనం అనుకున్నాం మొన్నటిదాకా. కానీ మొట్టమొదటిసారి మీకు ఇది చాలా వివరంగా చెప్పాలనే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మరి రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు అసెంబ్లీలో తీర్మానం ఆమోదం చేసుకుంటాయి. ఈ ఆమోదం చేసుకున్నటువంటి ఈ బిల్లును గవర్నర్ గారు ఏం చేస్తారు అని అంటే రాష్ట్రపతికి పంపుతారు. రాష్ట్రపతికి పంపుతారు. మరి రాష్ట్రపతి ఏం చేస్తాడంటే ఇక దానిని కాలయాపన చేస్తాడు, ఇక దానిని కొంత చర్చ జరగాలంటాడు. ఇదంతా కూడా మరి గతంలో చాలాసార్లు చూసినాం మనం. ఇప్పటికి కూడా అనేకమైనటువంటి సమస్యలు మరి రాష్ట్రపతి ఆమోదం పొందినటువంటి అనేక బిల్లులు కూడా మరి నిజంగానే గవర్నర్లు ఎప్పుడైతే మరి ఇక్కడ ఆమోదం చేసినటువంటి బిల్లులన్నింటి కూడా రాష్ట్రపతి దగ్గరికి వచ్చే వరకు అవి అక్కడే ఆగిపోతున్నాయట.
అరే మరి ఎందుకు మరి గవర్నర్లు అసెంబ్లీలో ఆమోదం చేసుకున్న తర్వాతనే గవర్నర్ దగ్గరికి పంపుతారు. మరి గవర్నర్ గారు కూడా ఏం చేస్తారు? మరి ఆయన పూర్తి స్థాయిలో దాన్ని పరిశీలించి ఇది సబబే అని ఆయన అనుకున్నప్పుడు అసెంబ్లీ తీర్మానం చేసిన కాపీలను జత చేస్తూ ఆయన తను ఆమోదిస్తున్నట్టు సంతకాలు పెట్టి రాష్ట్రపతికి పంపుతాడు. మరి రాష్ట్రపతి ఏం చేయాలి? ఆయన కూడా పరిశీలించాలి. దీనికి కొంత గడువు కావాలి. మరి ఎంత గడువు కావాలంటే ఇది 3 నెలల్లో మొత్తం ప్రక్రియ అయిపోవాలి. ఇక లేక ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఇక రాజకీయాలు మరి రాజకీయ నాయకుల చేతుల్లో చక్రం తిప్పుతున్నటువంటి సందర్భం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి నిజంగా సర్వోన్నత న్యాయస్థానం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పుడు ఏమంటున్నది అని అంటే, ఉదాహరణకు ఇక మొన్న జరిగినటువంటి మరి కులగణన జరిగిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ మరి ఖచ్చితంగా వీళ్లకు కావాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసుకుంది. అందులో అసెంబ్లీలో ఆమోదం చేసుకుంది. అసెంబ్లీలో ఆమోదం చేసుకున్నాక ఏమైంది అని అంటే మరి గవర్నర్ గారు దాన్ని ఆమోదిస్తున్నట్టు సంతకం పెట్టి ఇక ఢిల్లీకి పంపింది. రాష్ట్రపతి మరి ఆమోదం తెలపాలి. రాష్ట్రపతి ఆమోదం తెలపలేదనుకో 3 నెలల మాత్రమే గడువు. ఆ 3 నెలల తర్వాత ఒకవేళ నిజంగానే రాష్ట్రపతి గారు ఏమైనా నిర్లక్ష్యం చేసినట్టయితే సర్వోన్నత న్యాయస్థానం దాన్ని స్వీకరిస్తుంది. ఖచ్చితంగా ఇక సుప్రీంకోర్టు ఏదైతుందో ఖచ్చితంగా దానికి న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అధికారాలు ఉన్నాయి. ఇది మొట్టమొదటిసారి మరి ఇవాళ అమల్లోకి వచ్చిందనే చెప్పాలి. ఇక దీని మీద చాలామంది బీసీ నాయకులు కూడా ఏమంటారు అంటే, ఇక మర్యాదపూర్వకంగా మంచితనంతో మా బీసీ బిల్లును ఆమోదం చేయాలి పార్లమెంట్లో, లేదంటే ఖచ్చితంగా సుప్రీం ఒక మంచి శుభవార్త చెప్పింది, సుప్రీంలో మేము తేల్చుకుంటామని చెప్పి ఇక బీసీ నేతలు చాలా సంతోషాన్ని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక సుప్రీంకోర్టు యొక్క తీర్పును గౌరవిస్తూ వాళ్ళు ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందనే ఒక ఆనందం అయితే మరొక సంతోషాన్ని అయితే వెలుగుస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీదనైతే ఒక సుప్రీం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరూ హర్షిస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేపటి నుండే ఇక భూభారతి, ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న శిల్పారామంలో ఇక దీన్ని ప్రారంభం చేస్తాడట.
అంటే ఒకని భూమి ఒకని పేరు మీద కావడం, అసలు యజమానికి తెలియకుండానే ఇంకోని పేరు మీదకి బదిలీ కావడం, ఇట్లాంటి బాధలు తిప్పలన్నీ కూడా పోయే పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే ధరణిలో కూడా ఇట్లాంటి మోసపూరితమైనటువంటి అనేకమైనటువంటి సంఘటనలు జరిగినాయి, అవి మనం చూసినాం. ఇక మొత్తం మీద రవంతన్న అధికారంలోకి మేము వచ్చిన వెంటనే ధరణిని తీసేస్తామని చెప్పి చాలాసార్లు చెప్పిండు కదా. ఇక మొత్తం మీద ఇక ధరణిని మొత్తం మీద ఇక దాటించేస్తుండు. ఇక మొత్తం మీద ఇక భూభారతిని తీసుకొచ్చి ఇప్పుడు ఒక కొత్త మరి దానికి ఒక చట్టబద్ధత కల్పించే విధంగా మరి ఇదంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే దేవాదాయ భూమి కావచ్చు, లేకపోతే అటవీ శాఖ భూమి కావచ్చు, పూరంబోకు భూమి కావచ్చు, ఇట్లా అనేకమైనటువంటి ఈ భూములను దేనికి దానికే మరి రికార్డుల ప్రకారం దానికి చట్టబద్ధత ఎవరికి ఎంత ఉంది అనే దాని మీద ఆ ఖచ్చితమైనటువంటి సమాచారంతో ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి దానికి ఒక చట్టబద్ధత కల్పించడానికి ఇక రేపటి నుంచి మరి ప్రభుత్వం ఇక రేపు మన ముఖ్యమంత్రి రేవంత్ అయితే ప్రారంభిస్తారట. ఇక భూభారతి అనేది ఇక మొత్తం మీదనైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకే, ఇందిరమ్మ ఇండ్లాట నిరుపేదలకేనాట. మరి నిరుపేదలకు దక్కాలంటే ఇప్పుడు అంతా నిజంగా చెప్పాలంటే మొన్న ఒక ఆయన ఆత్మహత్య చేసుకుండు. ఎందుకనంటే ఆయన పాపం గుడిసెనే ఉన్నదట, ఆయన గుడిసె ఉన్నదట. కానీ మరి లబ్ధిదారుల జాబితా అనేటప్పుడు అందరిది వచ్చిందట, కానీ ఈయనది మాత్రం రాలేదట. పాపం వాస్తవంగా చెప్పాలంటే ఈయన గుడిసెలలో ఉన్నాడు, మిగతా వాళ్ళకి కనీసం రేకుల ఇంట్లో, లేకపోతే కవేలు పెంకల ఇంట్లో, లేకపోతే చిన్న చిన్న దాబాలో ఉన్నాయి. వాళ్ళకు కూడా జర పాత పడిపోయినాయి కాబట్టి కొత్తది కట్టుకుందామని చెప్పి వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళ పేర్లు అన్నీ వచ్చినాయట. మరి ఈయనకి మొత్తమే లేదు, గుడిసెలో ఉన్నాడా, ఈయన పోయి దరఖాస్తు చేసుకుంటే ఈయన పేరు మాత్రం రాలేదట. ఈయన పేరు రాకపోయేసరికి ఈ అధికారులను పోయి నిలదీస్తే ఇవాళ కాకుండా ఇంకా చాలా రోజులు ఉంది, నెక్స్ట్ లిస్ట్లో వస్తుందిలే అని చెప్పినాడు. మొత్తం మీద పురుగుల మందు తాగి చచ్చిపోయిండు ఆయన. ఇగో ఇట్లా ఇవాళ మరి పేదలకే ఇందిరమ్మ ఇండ్లనేమో ప్రభుత్వం చెప్తుంది, నిజమైనటువంటి లబ్ధిదారులకే ఇండ్లనేమో ప్రభుత్వం చెప్తుంది. మరి అలా మరి పేదవాడు అసలు కనీసం ఉండడానికి ఇల్లు లేనటువంటి గుడిసెలో ఉన్నటువంటి వాడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఇక మొత్తం మీదనైతే ఇక ఇందిరమ్మ ఇండ్ల కాట దీనికి ఒక కమిటీ ఉన్నదట. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఇక ఈ కార్యం అంతా నడుస్తుందట. నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించి ఈ కమిటీ ఫైనల్ చేసిన వాళ్ళకే ఇక ఇండ్లు అయితే ఇస్తుందట. మరి ఆ కమిటీలో మరి రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయా ఉండయా అని ఇక మీరే చూసుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అభివృద్ధిపై బీఆర్ఎస్ కక్ష సాధింపు చర్య చేపడుతుంది. ఇక ముఖ్యంగా మేము అభివృద్ధి చేస్తుంటే బీఆర్ఎస్ విషం కక్కుతుందని చెప్పి ఇక మంత్రి శ్రీధర్ బాబు అంటున్నటువంటి మాట. ఇక ఆయన ఏమంటుండంటే, ఏ కాళేశ్వరం కట్టేటప్పుడు 8,000 ఎకరాల భూములలో మరి అంతా కూడా మరి చెట్లు చేమలు అడవి, మరి ఆయన అడవిని నరుకుతున్నప్పుడు, అడవిని తొలగిస్తున్నప్పుడు ఇవాళ మేము 400 ఎకరాలల్లా మేము చెట్లు తొలగిస్తేనేమో మీరు ఈ తీరుగా బదనాలు చేస్తున్నారు. మీరు 8,000 ఎకరాల భూములలో ఉన్నటువంటి మరి చెట్లు చేమలు వన్యప్రాణులు మరి ప్రకృతి పర్యావరణం మీకు ఆయన గుర్తు రాలేదా అని చెప్పి ఇక మంత్రి శ్రీధర్ బాబు ఇక నిన్న ఇక బీఆర్ఎస్ నేతలకు ప్రశ్న వేసింది. అంటే మీరు చేస్తేనేమో ఒక విధంగా ఉంటుంది న్యాయం, అంటే మేము చేస్తేనేమో ఒక విధంగా ఉంటుంది. అంటే అధికారంలో ఉంటే ఒక మాట మాట్లాడతారు, అధికారం లేకపోతే ఒక మాట మాట్లాడతారు. ఇవాళ 400 ఎకరాల కోసం మీరు మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మరి మీరు 8,000 ఎకరాలల్లా మీరు ఎట్లా తొలగించారు చెట్లను? మీరు ఎట్లా మీరు మొత్తం కూడా జీవ వైవిధ్యాన్ని ఎట్లా దెబ్బతీసారు? ఇవాళ మీరు ప్రకృతి ప్రేమికులం, మేము ప్రకృతిని కాపాడుకుంటామని చెప్పి ఇవాళ ప్రగల్భాలు పలుకుతున్నటువంటి మరి బీఆర్ఎస్ ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి ఇక మంత్రి శ్రీధర్ బాబు నిన్న అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీద ఈ కంచగచ్చిబౌలి భూముల విషయంలో మరి ఇంకా కూడా ఒక వివాదం అయితే కొనసాగుతూనే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక కొత్త డీజీపీలుగా ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక జల్లెడబట్టేటువంటి మరి ఒక కార్యాన్ని అయితే సురువు చేసింది. ఇక ఇందులో ముఖ్యంగా మరి సుప్రీం మార్గదర్శకాల ప్రకారం మరి కొంతమంది పేర్లను అయితే ఖరారు చేసింది. ఇక మరి ఆ పేర్లు మొత్తం మీద ఆ జాబితాను కూడా మరి ప్రభుత్వం అయితే ఇక ఢిల్లీకి పంపించింది. ఇక మరి మొత్తం మీద ఒక 5-6 మంది ఉన్నారు. మరి ఇందులో మరి ఎవరు లాస్ట్కు మరి ఫైనల్ అవుతారో చూడాలి. మొత్తం మీదనైతే ఇక మనకు కొత్త డీజీపీ వచ్చేటువంటి అవకాశం అవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మరి రేపు ఏప్రిల్ 14న ట్యాంక్ బండ్ ఆవరణలో మరి లక్షలాది జనాలతోని ప్రతి సంవత్సరం మరి అంబేద్కర్ గారి అభిమానులు, ఆయన ఆశయ సాధనలో పనిచేస్తున్న అనేక సంఘాలు మరి రేపు మొత్తం కూడా ఆయనకు నివాళులు అర్పించడానికి మరి ఆ ప్రాంతం చేరుకుంటారు. ఇవాళ నేను ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నంటే మిత్రులారా, మరి అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి 100 అడుగుల విగ్రహాన్ని కట్టే కదా గత ప్రభుత్వము. మరి ఈ విగ్రహాన్ని ఎప్పుడు చూద్దామన్నా గేట్ బయట నుంచే చూసేది మనం, కానీ దగ్గర నుంచి చూసేటువంటి ప్రాప్తి మనకు లేదు. ఒకవేళ పోయి చూడాలంటే ఇక విఐపి దర్శనం అన్నట్టు. ఇక చూడండి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఇక విఐపి దర్శనం చేసుకో, విఐపీలకు మాత్రమే అనుమతి ఆ గేట్ లోపలికి పోవాలంటే. ఇక అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి మొట్టమొదటిసారి మరి ఆ భారీ విగ్రహాన్ని అంబేద్కర్ గారిని మరి దగ్గర నుండి ఆయన పాదాల చెంత వరకు కూడా వెళ్ళి చూసేటువంటి భాగ్యం మరి రేపు అధికారులు కల్పిస్తారు. ముఖ్యంగా దీనికి హెచ్ఎండిఏ పూర్తి ఏర్పాట్లను కూడా చేసింది. ఇక మీరు చూడాలనుకున్న వాళ్ళు ఇక భారీ విగ్రహం దగ్గర ఇక దగ్గరికి పోయి ఇక చూసుకోవచ్చు మిత్రులారా. మీరు ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మరి వచ్చి మరి వీక్షించే మరి నిజంగానే మరి అంబేద్కర్ గారి యొక్క భారీ విగ్రహాన్ని దగ్గరికి పోయేటువంటి దగ్గర నుంచి చూసి మరి తరించేటువంటి అవకాశం అయితే మరి హెచ్ఎండిఏ కల్పించింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిఘా నీడలో వీర హనుమాన్ జయంతి విజయోత్సవం ఇక మొత్తం మీద ప్రశాంతం, ఈ రెండు జరిగిపోయినాయి. ఇక వీర హనుమాన్ జయంతి అంటే ఇక మనకు తెలిసిన సంగతేనా. ఇక బైక్ ర్యాలీలు, ఇక అదేవిధంగా కార్ల ర్యాలీలు, ఇక అదేవిధంగా మరి నడక ర్యాలీలు, ఇట్లా అనేకమైనటువంటి ర్యాలీలు, ఇక నినాదాలు, ఇక జై హనుమాన్ అనే ఇక మొత్తం మీద నగరం అంతా నిన్న మారుమోగిపోయిందనే చెప్పాలి. ఇక అన్ని దేవాలయాల దగ్గర అన్నదానం కూడా బాగానే చేసింది. మొత్తం మీదనైతే ఇక వీర హనుమాన్ జయంతి మరి నిఘా నీడలో నిజంగా చెప్పాలంటే చాలా విజయవంతంగా జరిగింది, ప్రశాంతంగా కూడా జరిగింది. ఇక మొత్తం మీద దీంతో ఇక పోలీసులు కూడా మంచిగానే ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే చిన్నలు పెద్దలు అనే తేడా లేకుండా ముఖ్యంగా మత సామరస్యాన్ని అద్దం పట్టే విధంగా అన్ని కుల మతాల వర్గాలు కూడా మరి ఈ ర్యాలీలో పాల్గొని మరి విజయోత్సవంగా నిజంగా ఈ వీర హనుమాన్ జయంతి అయితే ఇక మరి జరుపుకున్నటువంటి సందర్భం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేటీఆర్ అప్పుడప్పుడు కొన్ని మాటలు మాట్లాడుతుంటాడు, ఈయన కూడా లాజిక్లు మాట్లాడుతుంటాడు. ఇక మరి నిన్ననేమో ఇక 48 గంటలల్లో నేను బయట పెడతా అని చెప్పాగా మొన్న, ఇక కాగితాలు కప్తాలు అన్ని తీసుకొని వచ్చిండు ఇక మనోడు. ఇక తీసుకొని వచ్చి మళ్ళీ మీడియా ముందర కూర్చొని ఏమంటుండంటే, అరే నాయన మీరు నిజంగా ఈ 10,000 కోట్ల రూపాయలు అసలు కంచ గచ్చిబౌలి విషయంలో 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన మాట వాస్తవం. అది అప్పు తెచ్చిరా లేకుంటే అమ్మకదెంగిరా ఏం చేసిర్రో చెప్పుర్రా నాయన, అసలు కథ ఏంది అని చెప్పి ఇక నిన్న మాట్లాడుతున్నటువంటి మాట. నిజంగా కంచ గచ్చిబౌలి భూములు మరి తాకట్టు పెట్టిరా లేకుంటే అమ్ముకున్నారా? అప్పు తెచ్చిన మాట అయితే వాస్తవం. మొత్తం మీద 10,000 కోట్లు ఈ భూమి పత్రాలను పెట్టి తెచ్చిర్రు. ఈ పత్రాలు కూడా అవి నిజమైన పత్రాలా లేక నకిలీ పత్రాలా? మొత్తం మీదనైతే మీరు పత్రాలు పెట్టిననే సాక్ష్యం నా దగ్గర ఉందనైతే మరి కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మొత్తం మీద సుప్రీంకోర్టు మరి ఒకవైపు విచారణ చేపడుతున్నప్పటికీ మరి ఇక్కడ ఒక మరి సుప్రీంకోర్టు సూచనల మేరకు మరి ఇక్కడ ఒక కమిటీ కూడా పర్యటిస్తుంది. మరి కంచ గచ్చిబౌలి భూముల విషయంలో మరి కమిటీ కూడా పర్యటిస్తుంది. ఇక ఈయననేమో మాట మాటికి ఇక దొరికిందేమో కానీ ప్రెస్ మీట్లు పెట్టి ఇక మనోడు దంచుడే దంచుతుండు. ఇక చూడాలి మరి ఏమవుతుందో. ఇక హరీష్ రావు కూడా అప్పుడప్పుడు ఎందుకో ఏమో కానీ ఇక ఈయన కూడా కొన్ని వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడతాడు అప్పుడప్పుడు. నిజంగానే హరీష్ రావు జర బాగానే ఈ అగిలాగా మాడుతాడు. నిన్న కూడా అదే అయింది. రేవంత్ ఇప్పటి వరకు మాటలు తప్ప చేతలు లేవు. 6 గ్యారంటీలను అటకెక్కిచ్చేసిండు. ఇక అలిమిగాని హామీలను ప్రజల ముందు పెట్టిండు, అబద్ధాలతోని ప్రభుత్వాలు నడుపుతుండని చెప్పి ఇట్లా మాట్లాడుకొచ్చిండు. ఇక మన హరీష్ రావు సంగతి మీకు తెలిసిన సంగతేనా. ఇక ఏమన్నా అంటే ఇక జర అగ్గిలాగా గుగ్గిలమవుతాడు మనోడు. ఇక మొత్తం మీదనైతే ఇక సర్కారునైతే ఇక గట్టిగానే అరుచుకుంటుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో మండుతున్న ఎండలు, వాస్తవంగా ఇక 10, 10:30 అయిందంటే బ్రహ్మాండంగా ఎండలు కొడుతున్నాయి. ఇక పొద్దంతానేమో ఎండలు కొడుతున్నాయి, ఇక పొద్దుకంగానేమో విపరీతమైనటువంటి గాలి దుమారం వేస్తుంది. ఈ వడగాల్పులు విపరీతంగా వస్తున్నాయి. ఇక దీంతో చాలా వరకు ప్రజలైతే ఇక జర సతమతమవుతున్నటువంటి పరిస్థితి. ఇక వాతావరణం అయితే ఇక ఎప్పుడు ఏ విధంగా ఉండే పరిస్థితి అయితే లేదు. మరి మనం నిజంగా చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బండి సంజయ్ గారు, మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి బాంబు వేసినట్టు మాట్లాడింది. ఇక ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా నిజాయితీ ఉంటే, నీకు నిజంగా ఇవాళ నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటల్లో నిజం ఉన్నట్టయితే ఇవాళ మా పార్టీ మీద దుమారం లేపడం కాదు. నీ దగ్గర వాస్తవాలు ఉన్నాయి, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్తున్నావు కదా, ఆ కంచ గచ్చిబౌలి విషయంలో ఆ బ్రోకర్ ఒకడు ఒకసారి బయట పెట్టు కేటీఆర్ అని ఇక బండి సంజయ్ నిన్న గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు కేటీఆర్. ముఖ్యంగా మరి బీజేపీ నేత అయినటువంటి ఒక ఎంపీ హస్తం కూడా ఉన్నదని నువ్వు పదే పదే మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని ఇవాళ నేను గుర్తు చేస్తున్నా. ఆ ఎంపీ ఎవరో, ఆ కంపెనీ బ్రోకర్ ఎవడో, అవన్నీ కూడా నీకు నిజాయితీ ఉంటే వెంటనే బయట పెట్టాలని చెప్పి ఇక బండి సంజయ్ గారు మాత్రం ఇక గట్టిగానే మాట్లాడినటువంటి పరిస్థితి.
ఇక వాస్తవంగా ఉత్త మైకులు పట్టుకొని నిన్ను ఇది బయట పెడతా అది బయట పెడతా అనే బదులు మరి అదేందో దాని కథ ఏందో నిజంగా సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నట్టయితే మరి నిజంగానే ప్రజలకు నిజం తెలవాలి. కాబట్టి ఇప్పుడు దొంగ కూడా దోష కూడా తెలిసిపోతుంది. కాబట్టి మరి నీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలేవి, ఆధారాలేవి మరి బయట పెట్టాలని మరి బండి సంజయ్ గారు అంటున్నటువంటి మాట మొత్తం మీద ఆయన అన్నదాంట్లో కూడా నిజమే ఉంది. సో మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ ప్రజలు మరి వీటిని అన్నిటి కూడా గమనిస్తున్నారు. సో మరి ఇది ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.